ఈరోజు
సర్వాశానికి ఏదైతే అవుతుంది.
విజయవాడ సెంటర్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చడానికి మేధావులు, మహిళలు, మరి రకరకాల జిల్లాల నుంచి కొద్దిమంది మాత్రమే రమ్మంటే రావడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో చాలా పాలనా పరంగా చూస్తే దారుణంగా ఉన్నది. విద్యాపరంగా చూస్తే సర్వనాశనం చేశారు. విద్యా మందిరాలు పెంచేది పోయి విద్యా మందిరాలన్నీ మూసేసుకుంటూ వస్తున్నారు ప్రభుత్వ విద్య. అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్ అన్నీ పెంచేది పోయి ప్రభుత్వ హాస్పిటల్ అన్నీ పూర్తిగా మూతేసుకుంటూ వస్తూ ప్రైవేట్ హాస్పిటల్కి పెద్దపీట వేస్తూ ప్రభుత్వ స్కూళ్ళన్నీ మూసేస్తూ ప్రైవేటు స్కూళ్ళకి పెద్దపీట వేస్తూ ఒక కాంట్రాక్టు పద్ధతిలో ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్నారు.
మీ పార్టీ పార్టీ పేరు చెప్పేసుకోండి.
గత ప్రభుత్వాలు కానీ నేటి ప్రభుత్వం కానీ తొంభై శాతం జనాభాకు అనుకూలమైన పరిపాలన కొనసాగడంలో రెండు దందు దొందగానే మారిపోతున్నాయి. కాబట్టి ఒకసారి చూ ఒకసారి చూడండి, రైతుల పక్షాన ఏ రైతు కూడా సంతోషంగా లేడు. నాటి నుంచి నేటి వరకు పరిపాలన చూస్తే రైతులకు అన్ని రకాలుగా ఎప్పుడు కన్నీటితో దుఃఖముతో వాళ్ళు రక్తమాంసాలు శ్రమ వంచి పండిస్తున్నారు. మరి ఆ పంట మనమంతా ఎంతో స్వేచ్ఛగా తింటున్నాం. మరి అలాంటి రైతు ఈరోజు సంతోషంగా లేకుండా పోతున్నాడు. కాబట్టి ఈ రైతు సమస్యలపైన పోరాటం చేయడానికి ఎక్కడైతే సాగునీరు లేవో ఆ సాగునీటి ప్రాజెక్టుల పైన పూర్తి పెండింగ్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలనే ఉద్దేశంతో మరి అదేవిధంగా ఈ పోలవరం ప్రాజెక్టు చూడండి, ఇప్పటికే దాదాపు డెబ్బై ఏళ్ళైంది దాని దాని చరిత్ర చెప్పబట్టి. అధికారము ఎన్నికలు వచ్చినప్పుడల్లా పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడతారు. ఎన్నికలు అయిపోతేనే దాని గురించి జాతీయ పార్టీకి చేర్చినాం, జాతీయ వాళ్ళు చేస్తారంటారు.
విశాఖ.
కాబట్టి ఈ కల్లెబుల్లి మాటలన్నీ వద్దు. మరి ఇప్పటికి చంద్రబాబు నాయుడు గారికి మంచి అవకాశం ఉంది. ఈ వచ్చే సంవత్సరానికి పూర్తి చేసి మరి పోలవరం ప్రాజెక్టు పూర్తి అయితే ఇక్కడ ఆంధ్ర ప్రాంతం అంతా సస్యశ్యామలంగా అవుతుంది. అదేవిధంగా రాయలసీమ గడ్డంతా కూడా అక్కడ నీళ్లు అక్కడే వాడుకొని శ్రీశైలం డ్యామ్ నుంచి అక్కడ హంద్రీనీవా కాలువ ద్వారా దాదాపు అక్కడ ఆరు లక్షల అరవై వేల ఎకరాలకి ఆ కరువు జిల్లాలకు నీళ్ళు పోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇలాంటి అంశాల అన్నిటి మీద మేము ఒక ఐక్యంగా కలిసి ఒక పోరాటం తీసుకురావడానికి మరి విద్య పైన, వైద్యం పైన, సాగునీటి ప్రాజెక్టుల పైన, రైతు సమస్యలపైన, మరి అదేవిధంగా కాంట్రాక్ట్ బేస్ కింద పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఎంత ఇస్తున్నారో చూడండి. మున్సిపాలిటీలో చాలా కాంట్రాక్ట్ పద్ధతిలో ఇస్తున్నారు. అది కూడా లేబర్ యాక్ట్ ప్రకారంగా జీతాలు ఇవ్వడం లేదు. ఎవరో కాంట్రాక్ట్ తీసుకుంటాడు, ఒక ఎనిమిది వేలకో పదివేలకో డబ్బులు కమ్మేసుకొని జీతాలు మాత్రం తక్కువే వస్తున్నాయి. కాబట్టి దాని మీద కూడా మేము ఫైట్ చేస్తాం. మరి అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ప్రతి ప్రతి ఒక్కరికి లేబర్ యాక్ట్ ప్రకారంగా జీతాలు వచ్చేంత వరకు మా పోరాటాలు కొనసాగిస్తాం. మరి అట్లా లేని పక్షంలో మేము హైకోర్టు, లేబర్ కోర్టులో కానీ హైకోర్టులో కానీ ఆ కంపెనీల పైన మేమే కేసులు వేసి అక్కడ వాళ్ళకి జీతాలు సక్రమంగా అందే విధంగా అది కూడా ఆన్లైన్లో జీతాలు ఇచ్చేంత వరకు మా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి త్వరలోనే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఇక్కడ తెలంగాణ అందరినీ కూడా పిలిచి మేము ఒక పెద్ద ఎత్తున ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని దీని మీద కంటిన్యూగా పోరాటం చేస్తూ రాజ్యాధికారమే మా మా ప్రయాణం కొనసాగుతుంది. మరి ఎంతమంది జనాభా ఉన్నారో, ఎన్ని కులాలు ఉన్నాయో ఆ కులాల జనాభా లెక్కలన్నీ తీ తేల్చేసి రెండు వేల ఇరవై ఏడులో పూర్తి చేసి మరి రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఆ జనాభా లెక్కల ప్రకారంగా అన్ని కులాలకి మరి చట్టసభలోకి పోయే అవకాశం కల్పించాలని చెప్పి తెలియజేస్తూ, మరి అదేవిధంగా పార్లమెంట్లో కూడా చట్టం చేయాలి.
విశాఖ ఉక్కు.
పార్లమెంట్లో కూడా అన్ని కులాలకి రాజ్యాధికారం దక్కే విధంగా పనిచేయాలి. ఇక్కడే పక్కన విశాఖపట్నం ఉంది. విశాఖపట్నము దాన్ని ఎన్నో దాదాపు ఇరవై వేలు కుటుంబాలకి అది ఒక శ్రీరామ రక్షణగా ఉంది. మరి అలాంటి దాన్ని ఎక్కడే కానీ పని చేయకోకుండా ఈరోజు అంచెలంచెలుగా తగ్గించుకుంటూ వస్తే ఆ భూములన్నీ కూడా ప్రైవేటు యజమాని వ్యవస్థకి కట్టజెప్పడానికి సమసిద్ధమవుతున్నారంటే ఎంత నిర్లక్ష్యం ఉందో ఈ ఆంధ్రప్రదేశ్ పైన, ఈ ఆంధ్రప్రదేశ్ మీద ఎంత అణిచివేస్తుందో ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా ఈరోజు చూడండి, ఒక రైతుకు మూడు ఎకరాల భూమి లేరు కానీ కూలీ వ్యవసాయం చేసుకోవడానికి. మరి ప్రైవేట్ కంపెనీలకైతే విచ్చలవిడిగా వేల వేల ఎకరాలు కట్ట చెప్తున్నారు. ఇదే ఇక్కడ రాజధాని విషయంలో చూడండి, ఎన్నో త్యాగాలతో కూడుకొని ఇక్కడ రైతులంతా భూములు ఇస్తే పది సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఇక్కడ ఇంకా ఆ రైతులకి ఎటువంటి న్యాయము జరగలేదు. కాబట్టి ఇలాంటి అంశాలన్నిటి మీద కూడా మేము పనిచేస్తూ సామాజిక న్యాయం, ఏ కులం ఎంతుందో, ఏ జనాభా ఎంతుందో అన్ని వర్గాలకి సీట్లు రావాలి. ఎవరు దీంట్లో కుల మతం అనే భేదం లేకోకుండా ఏ వర్గాలు ఎంత జనాభా ఉన్నారో అందరికీ కూడా సమాన రాజకీయ హక్కు వచ్చేదాకా ఒక పోరాటాన్ని ముందుకు నడిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇట్లు నా పేరు శ్రీరాములు.